అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. మన జీవితాల్లో దేవుడు దయచేసిన మరో ఉదయ కాలాన్ని ఆయన నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. మీ ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయు దేవా, మీకు స్తోత్రములు. జనులకు తీర్పు తీర్చు దేవా, మీకు స్తోత్రములు. మమ్మును ఆశీర్వదించు దేవా, మీకు స్తోత్రములు. మమ్మును దీవించిన దేవా, మీకు స్తోత్రములు. తండ్రి లేని వారికి తండ్రివైన దేవా, మీకు స్తోత్రములు. దేవుని ముఖకాంతి మన మీద ఎల్లప్పుడూ ప్రకాశించును. ప్రజలందరిచే ఆయన ఎల్లప్పుడూ స్తుతింపబడు దేవుడు. జనములను ఏలువాడు ఆయనే, జనములకు తీర్పు తీర్చువాడు ఆయనే. ఆశీర్వదించువాడైన దేవ, భక్తిహీనులు ఆయన సన్నిధిన నిలువలేరు. తండ్రి లేని వారికి తండ్రి అయి ఉన్నాడు మరియు విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు. సమస్తమును మన దేవునిది అయినప్పుడు, సమస్తం జరిగించున్నది ఆయనే అయినప్పుడు మనకు భయమేలా, దిగులేలా? ప్రార్థించుకుందామా? కృపాసత్య సంపూర్ణుడా, కృపతో రక్షించువాడా, ప్రజలందరిచే ఎల్లప్పుడూ స్తుతింపబడు దేవా, జనములకు తీర్పు తీర్చు దేవా, మీ ముఖకాంతి ఎల్లప్పుడూ మా మీద ప్రకాశింపచేయు దేవా, మీకు ఎనలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ మొర ఆలకించి వారికి ఉత్తరమియ్యు నాయన. మరియు ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.